అందరికీ ఓం నమ శివాయ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పొద్దు పొద్దున్నే పొలం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఎందుకు అని అంటే శనగ పంటకైతే మందు స్ప్రే చేయించడానికైతే వెళ్ళామన్నమాట. మందు అయితే తీసేసుకొని ఇంకా మా బావ వాళ్ళ ట్రాక్టరు పక్క పొలంలో వాళ్ళకి కొడుతూ ఉందన్నమాట. మాకైతే లేదు మందు కొట్టే స్ప్రే డమ్ము, ఇంకా మా బావ వాళ్ళకైతే ఉందన్నమాట. మందు కొట్టడం అనేది చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా కొంచెం పాడైపోయింది పంట కూడా మందు కొట్టడం లేట్ అయ్యేసరికి. ఏం చేద్దాం, ఏం చేయలేం కదా, పెద్దలు చెప్పినట్టు వినాలి. ఇంక వినకపోతే ఇలాగే ఉంటాయన్నమాట పనిష్మెంటు. ఇదో ఇదోండి మా వారైతే మందు అయితే తీసుకుని వెళ్తున్నారనమాట ట్రాక్టర్ దగ్గరికి. ఇంకా మందు పోసేసుకొని సరిపడినంత వాటర్ అయితే కలుపుకొని వస్తుందన్నమాట ట్రాక్టరు. అంతవరకు మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. పొలం అయితే అలా చూస్తూ ఉండిపోయాను. అయ్యో కొంచెము చెప్పినట్టు వాళ్ళు చెప్పినప్పుడు విని పెడచెవిన పెట్టున్నాం అనమాట కొద్దిగా. సరే సరే తర్వాత కొడతాంలే, తర్వాత కొడదాంలే అనేసి చూద్దాం ఎలా అయితే అలా అవుతుంది. ఒక్కోసారి అలా గుణపాఠాలు మనకు కావాలన్నమాట. తర్వాత అయినా మనము కొంచెం కేర్ తీసుకుంటాము. ఎనీవే భూమాత అయితే ఎప్పుడు రైతునైతే అన్యాయం చేయదండి. మనము నమ్ముకున్న నాళ్ళు ఆమె అయితే ఒక సంవత్సరం కాకపోయినా ఒక సంవత్సరమైనా ఇంకో సంవత్సరమైనా ఆమె గడ్డనైతే వేస్తుందనమాట. అయితే నిరాశ పడకూడదనమాట, నమ్ముకొని ఉండాలి. ఆమె ఎప్పుడు అన్యాయం చేయదు భూమాత. అలాగైతే చూస్తూ ఉండిపోయాను. సరే సరే ఇంకేం చేద్దాము, కొంచెం లేట్ అయిపోయింది అనేసి. అందుకే పెద్దవాళ్ళు చెప్పినట్టు ఖచ్చితంగా వినాలండి. వాళ్ళ అనుభవాలతోనే చెప్తారనమాట. పలానా టైంలో వాటి నీళ్ళు పెట్టాలి, పలానా టైంలో మందు కొట్టుకోవాలి అనేసి చెప్తూ ఉంటారు. మనం ఏమనుకుంటామంటే అవి మనకు పెడచెవిన పెట్టుకొని సరే సరే అంటూ ఉంటామన్నమాట. ఇదిగోండి మందు కొట్టడానికైతే కలుపుకొని వస్తున్నారనమాట ట్రాక్టర్ అయితే. ఇంతకుముందు అయితే కూలీలతోనే కొట్టించేవాళ్ళం అనమాట, మనుషులను పెట్టి కొట్టించేవాళ్ళం అనమాట. మామూలుగా ఎకరంకి గంటన్నర ఆ టైం పడుతుందండి వా డ్రమ్ముతో కొట్టాలంటే. ఇంకా నీళ్ళు పోయటం అదంతా కష్టము. ఇప్పుడైతే ఈజీగా అయిపోయిందనమాట పని అయితే. ఇలా మొత్తం అయితే సెట్ చేసుకుంటున్నారు. నేనైతే ఇలా చూడటం అనేది ఫస్ట్ టైం అనమాట. పొలం దగ్గరికి వెళ్ళి మందు కొట్టేటప్పుడు చాలా బాగా అనిపించింది. అసలు ఎంత లాంగ్ అంటే ఎంత అసలు చాలా ఈజీగా తొందరగా హాఫ్ అన్ అవర్కే అయిపోయింది అనమాట. అలా కొంచెం ఇలా ఒక మూడు మలుపులకి మా పొలం అంతా కొట్టడం అయిపోయింది అనమాట హాఫ్ అన్ అవర్లోనే. ఇట్లా ఇట్లా పోవటము, ఇలా రావటము, మళ్ళీ వెళ్ళటం అనమాట. మూడు మలుపులకే అయిపోయిందనమాట. ఎనీవే ఏం చేద్దాం, చెప్తూనే ఉన్నారు మందు కొట్టాలి, ఈ టైంలో కొట్టుకోండి, మందు కొట్టండి అనేసి. అంటే మనం పెడచెవిన పెట్టామన్నమాట. అందుకే పెద్దల మాట పెరుగన్నం మూట అని అంటారు. పెద్దల మాట చెప్తే చల్లగా ఉంటుంది, వాళ్ళ అనుభవాలతోనే చెప్తారు. మనం ఏమనుకుంటాము, మన నిర్ణయాలు ఏమనుకుంటామంటే బిర్యానీ తిన్నంత ఫీల్ వస్తుంది. బిర్యానీ అంటే బిర్యానీ తింటే బాగా మంచి ఫీలే కదా అనుకోవచ్చండి. దాని పరిణామాలు ఎలా ఉంటాయంటే బిర్యానీ తిన్న తర్వాత గ్యాస్ ఫామ్ కావటము, డైజెషన్ కావటము కాకపోవటము, ఇలా ఇలాంటి దారుణమైన పరిణామాలు మనకు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అదే పెద్దల మాట పెరుగన్నం మూట అని అంటే ఇంకా పెరుగన్నం తింటే ఎలా ఉంటుందండి, పొట్టలో బాగా చల్లగా హాయిగా బాగా డైజెషన్ అయ్యి బాగుంటుంది అనుకుంటాం. తర్వాత మా అమ్మ నాన్న చెప్పినట్టు అప్పుడు వినింటే బాగుండేది అనేసి వాళ్ళు కోల్పోయిన తర్వాత, వాళ్ళను పోగొట్టుకున్న తర్వాత అనుకుంటాం. సినిమా కాదు కదా, అందుకే వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ మాట వింటూ వాళ్ళ మాటలకి విలువ ఇస్తూ ఉండాలన్నమాట పెద్దవాళ్ళకి. వండుకునేటప్పుడు పడుకొని, పడుకునేటప్పుడు వండుకొని అలా చేసుకుంటే అవ్వదన్నమాట. ఏం చేద్దాం, ఎనీవే ఇలా వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఈరోజు పిల్లలకి కూడా సెలవు అన్నమాట. పొలం దగ్గరికి పొద్దు పొద్దున్నే వచ్చాం కదా, వాళ్ళని రెడీ చేసి ఇదంతా కష్టమైపోయిందనమాట. ఈరోజు ఈ మందు కొట్టుకోవడమే సరిపోయింది. ఇలా ఉంటుంది రైతుల కష్టాలు. వస్తుందన్నమాట సెకండ్ టైం ఇలా మలుపు, థర్డ్ టైం అయిపోతానే మేమైతే వెళ్ళిపోయామన్నమాట. ఓకే అండి, ఉన్న వాళ్ళైనా ఎవరైనా పెద్ద దిక్కుగా ఉన్న వాళ్ళైనా సరే అండి, పెద్దల మాట వినండి, అమ్మా నాన్న మాట కానీ పెద్దల మాట పెడచెవిన పెట్టకుండా వినండి, వాళ్ళు చెప్పినట్టు వినండి. ఆల్మోస్ట్ వాళ్ళు చెప్పినట్టు వింటే నిజంగా బాగుపడతారండి. నేనైతే అది దీనికి ఎగ్జాంపుల్ మా పంటను చూస్తే అర్థమైపోయింది. అయ్యో రే ఈ టైంలో మందు కొట్టరా, ఈ టైంలో మందు కొట్టరా, ఈ టైంలో నీళ్లు పెట్టరా పంటకి, ఈ టైంలో చేయరా అంటే ఏదో అడ్డమైన పనుల వల్ల ఇలా నిర్లక్ష్యం చేసేసరికి ఇలా పంట అయితే పాడైపోయిందనమాట. ఏదైనా అంతే అండి, వాళ్ళు చెప్తూనే ఉంటారు. వాళ్ళు చేసే కాలం అయితే అయిపోయింది, వాళ్ళు చేసి చేసి అయిపోయింది. అనుభవాలతో చెప్తారనమాట, ఈ టైంలో చేసుకోరా, ఆ టైంలో చేసుకోండిరా అనేసి. ఇంకా చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అవసరమా అండి? అందుకే ఆ కాలకుండా ముందే చూసుకుంటే ఆకులు పట్టుకోవడం ఉండదు కదా, నిజంగా అనిపిస్తుంది. అందుకే అసలు పెద్దల మాట అనేది అంత ఒక్కొక్క మాట ఒక వజ్రాలుగా ఉంటాయన్నమాట. ప్రతి మాట వాళ్ళవి పొల్లు పోవన్నమాట, వాళ్ళ అనుభవాలతోనే చెప్తారు కాబట్టి. నాకైతే చాలా బాధ అనిపించింది. మనం ఏం చేయలేం కదా, అది ఎలా జరగాలంటే అలా జరుగుతూ పోతుందన్నమాట. అది దేవుడి దయ. పెద్దవాళ్ళు కూడా దేవుడితో సమాధానం అన్నమాట. వాళ్ళ నిర్ణయాలు అసలు పొల్లు పోవు. ఇంక ఇలా తడుమలుపు అయితే వెళ్తూ ఉందండి. నాకైతే చాలా బాధ అనిపించింది. పొలం చుట్టూ తిరిగేస్తూ చూస్తున్నాను అనమాట. అయ్యో అయ్యో అయ్యయ్యో ఎంత జరిగింది, ఎంత పని జరిగింది, చాలా లేట్ అయిపోయింది కదా మందు కొట్టుకోవటం అనేసి. ఏం చేద్దాం.
అలా చూస్తూ ఉన్నానన్నమాట. పక్క వాళ్ళ పొలాలేమో బాగానే ఉన్నాయి, మా పొలం కొంచెము అలా డల్ అయిపోయింది అనమాట. చూద్దాం మళ్ళీ దేవుడి దయ వల్లే మళ్ళీ ఏమన్నా కొంచెం మార్పు రావచ్చేమో పంటలో. అలా చూస్తూ ఉన్నానన్నమాట. అందుకే మా వారిపైన కోప్పడుతూ ఉన్నాను, చూడు నువ్వు చేసిన పనికి ఎలా అయిపోయిందో, చెప్పినట్టు వినొచ్చుగా అనేసి. ఏం చేద్దాం, మళ్ళీ యుద్ధం పడుతుంది ఇద్దరికి, ఇంకా అదే డిస్కషన్ పెట్టుకున్నామంటే ఇంకా అందుకనేసి కొట్టించేసేసి వెళ్తూ ఉన్నామన్నమాట నిరాశగా. ఇంకా టాపిక్ అయితే ఎత్తలేదండి మళ్ళీ, ఇంకా టాపిక్ సాగబెరికామంటే మళ్ళీ బాగుండదు. ఇంకా నెక్స్ట్ అయినా అలా జరగకుండా చూసుకోవాలన్నమాట. ఏదైనా ఈ పంటే కాదండి, ఏ నిర్ణయాలైనా పెద్దవాళ్ళు చెప్పినట్టు వినటము చాలా కరెక్ట్. అసలు ఏదో మనం పెడచెవిన పెడుతూ ఉంటామన్నమాట. ఏ ఈ నిర్ణయం అనే కాదు, ప్రతి నిర్ణయాలు ఏదైనా సరే అండి, పెద్దవాళ్ళ మాటలు అలా వింటూ ఉండాలన్నమాట. వినకపోతే ఇలాగే అవుతుంది. పిల్లోళ్ళం కదా, పిల్ల చేష్టాలుగా మనం ఏదో పెడచెవిన పెడుతూ ఉంటామన్నమాట. మనకు అనుభవాలు తెలియదు, తెలియకపోతే ఇలాగే జరుగుతూ ఉంటుందన్నమాట. మనకి ఇలాంటి కొన్ని కొన్ని ఎదురవుతూ ఉంటే మనకు అర్థమైపోతుంది. ఏం చేద్దాం, నిరాశగా అయితే నేనైతే డల్ అయిపోయానమాట. పొలం ఇంతకుముందు చూసినప్పుడు చాలా బాగుండింది, పొలం దగ్గర చుట్టూ తిరిగినప్పుడు. ఇప్పుడైతే కొంచెం మందు కొట్టడం లేట్ అయ్యేసరికి చాలా అసలు ఇదైపోయిందండి, పొలం అంతా పాడైపోయింది. ఇంకా అలా ఇంటికి వస్తూ ఉన్నానన్నమాట. నా మనసు అయితే ఏం బాగాలేదు ఇంకా. ఏమో ఈసారి మందు కొట్టినాం కదా, ఏమన్నా కొంచెం రికవర్ అవుతుందేమో అనేసి అదే ఉందన్నమాట. చూడాలి, ఇంకా నెక్స్ట్ వీక్ వెళ్ళి చూడాలన్నమాట ఎలా ఉంటుందో అనేసి. ఓకే అండి, రైతులకి ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, రైతులకి లైక్ చేయండి. ఓకే, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఓం నమః శివాయ.